మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. అసాంఘిక కార్యక్రమాలు చేపడితే కఠిన చర్యలు. ఆత్మకూరు SI K Mutyalarao. Sankranti పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా పండుగ జరుపుకుని సంతోషంగా ఉండాలని ఆత్మకూరు మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన ఆత్మకూరు SI K Mutyalarao. Sankranti పండుగ సందర్భంగా అసాంఘిక కార్యక్రమాలు చేపట్టిన సంఘ వ్యతిరేక పనులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆత్మకూరు SI K Mutyalarao తెలిపారు. సంక్రాంతి పండుగను ఎంతో సంతోషంగా గడుపుకోవాలని, ఆత్మకూరు మండల పరిధిలో కోడిపందాలు, పేకాట నిర్వహించిన వారిపై కేసులు నమోదు చేస్తామని, వీటిపై తమ సిబ్బంది ప్రత్యేక నిఘా ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు ముత్యాలరావు, ఆత్మకూరు ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నాను. అందరికీ ఆత్మకూరు మండల ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగను అందరూ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎవరైనా సరే ఎటువంటి చట్ట విరుద్ధమైనటువంటి పనులకు పాల్పడకుండా సంతోషంగా అందరూ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎవరైనా సరే చట్ట విరుద్ధమైన పనులకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఏదన్నా అసాంఘిక కార్యక్రమాలు పల్లెటూరులో జరిగితే, కోడి పందాలు కానీ పేకాట్లు కానీ అలాంటివి జరిగితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ప్రజలందరికీ మళ్ళీ ఇంకొకసారి విజ్ఞప్తి చేయకుండా, ఎవరైనా సరే అసాంఘిక కార్యక్రమాలు పాల్పడినట్టయితే మాకు ఫోన్ ద్వారా తెలుపవచ్చు. మేము వాళ్ళ యొక్క విషయాలను గోప్యంగా ఉంచుతాము. మరి ఒక్కసారి ఆత్మకూరు మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.